అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో గోధుమ రవ్వతో లడ్డూలు చేస్తున్నా. పాకం పట్టే పని లేదు, చక్కగా తేలిగ్గా తొందరగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చుట్టొచ్చు. జనవరి 1 వస్తుంది కదా, దానికి చక్కగా చేసి చూడండి. అదొకటి, పంచదార వేసే పని లేదు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం బెల్లంతో తింటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ లడ్డూలు చేసుకోవచ్చు. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. అందుకని ఆ రవ్వని ఒక వేరే గిన్నెలోకి తీసుకోండి. మీరు ఎంతైతే రవ్వ తీసుకుంటారో, ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. నేనైతే కొంచెం బెల్లం తక్కువ తీసుకున్నా. మీరు బాగా తీపి తినేవాళ్ళైతే కనుక కప్పుకి అంచుల కాడికి తీసుకోండి. నిండా అంటే పైకొద్దు, మళ్ళీ ఎక్కువైపోతుంది బెల్లము. అలా మెత్తగా తురుముకోండి. నేనైతే పచ్చడి తొక్కుతాం కదా రాయిదా, దాంతో దంచాను అనమాట. చక్కగా మిక్సీలో వేయొచ్చని. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 3 స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు గోధుమ రవ్వ పోసుకుని చక్కగా మంచి వాసన వచ్చే వరకు ఎంచుకోండి. చక్కగా అది వేగుతుంటే కలర్ మారుతుందన్నమాట. అప్పుడు మంచి వాసన వస్తుంది. అలా వేయించుకోవాలి. ఇలా లడ్డూల్ని ఈ గోధుమ రవ్వతో చుట్టుకుంటే చాలా బాగుంటాయి. జనవరి 1 అని ఏ సందర్భమైనా చక్కగా పిల్లలకి చేసి పెడితే బాగుంటాయి. వీటిని చేసి డబ్బాలో పెట్టుకుంటే 10 రోజుల నుంచి 15 రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఇప్పుడు చూడండి, చక్కగా రంగు మారింది, గోధుమ రవ్వ చక్కగా వేగింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని బాండీ దించి పక్కన పెట్టండి. పెట్టి ఒక 4-5 నిమిషాలు ఆరనివ్వండి. అలా మనం పట్టుకుంటే మన చెయ్యి వేడి పట్టేటంత ఉండాలి. ఇప్పుడు దీన్ని జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది జార్లో వేసి పట్టపోతున్నాను. ముందు రవ్వ ఒక్కటే పట్టండి, బెల్లం వేయొద్దు. రవ్వ ఒక్కటి జార్లో వేసుకుని చక్కగా కొంచెం రవ్వ రవ్వగా, బొంబాయి రవ్వ ఉంటుంది చూసారా, అలా పట్టండి. అలా రవ్వలా పడితే బాగుంటుంది. కావాలంటే ఇంకొంచెం మెత్తగానైనా పట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు చూడండి, గోధుమ రవ్వ పట్టాను కదా, అలా పొలుగు పొలుగ్గా పట్టాను. అలా ఉంటే ఏమవుతుందంటే తింటంటే బాగుంటుంది. అందుకని మీకు నచ్చిన విధంగా పట్టండి దాన్ని, మెత్తగా అయినా పొలుగ్గా అయినా రవ్వని. ఇప్పుడు యాలకు పొడి వేసాను. మీరు యాలక్కాయలైనా వేసుకోవచ్చు, పొడి ఉందని వేసాను. బెల్లం వేసాను. వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేసినాక మిక్సీ పట్టేటప్పుడు కొంచెం తిరిగినాక మిక్సీ ఆపి అట్ట గరిటతో కానీ స్పూన్తో కానీ ఒకసారి కలపండి. జార్లోది కలిపి మళ్ళీ మిక్సీ వేసుకోండి. అప్పుడు చక్కగా బెల్లం అంతా కలిసిపోయి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ జార్లోది అలా ప్లేట్లోకి పోసుకుని మొత్తం ఒకసారి కలపండి. ఎందుకంటే అక్కడక్కడ కొంచెం ఉండల్లా కనపడింది కదా, అంతా కలిసిపోతుంది. కలిపినాక అట్ట పక్కకు పెట్టేసి కొంచెం కొంచెం తీసుకుని లడ్డు చుట్టేసుకోండి. పెద్దయ్య చిన్నయ్య అది మీ ఇష్టం. నేనైతే చిన్న సైజు నిమ్మకాయ అంత చుట్టాను. ఆ పిండికి 15 లడ్డూలు అయినాయి. ఇలా లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎవరైనా తింటారండి. చాలా బాగున్నాయి లడ్డూలు. అదొకటి పంచదార వేయలేదు కదా, కొంచెం బెల్లంతో చేసుకున్నాము. ఇలా అయితే పెద్దాళ్ళు కూడా కొంచెం షుగర్ ఉన్నవాళ్ళు అలా తినడానికి కూడా బాగుంటాయి. అందుకని ఇలా లడ్డూలు చేసి చూడండి. పాకం పట్టే పని లేదు, తొందరగా తేలిగ్గా అయిపోతుంది. రవ్వ వేయించుకోవటం, మిక్సీ పట్టుకోవటం, లడ్డూలు చుట్టడం అన్నమాట. చాలా తొందరగా అవుతాయి. మీకు ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఆ పిండిలో జార్లో నుంచి తీసుకోగానే మీరు 4-5 స్పూనులు నెయ్యి వేసుకున్నారంటే లడ్డూలు ఇంకా రుచిగా ఉంటాయి. అలా అయినా చుట్టుకోవచ్చు. అది మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేదంటే నేను చుట్టినట్టు లడ్డూలు చుట్టేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి చక్కగా లడ్డూలు ఎంత బాగున్నాయో కదా. నేను చేసిన పిండికి అలా 15 లడ్డూలు అయినాయి. చూడటానికి చక్కగా సాదా లడ్డూలే ఎంత బాగున్నాయో కదా, తింటే కూడా అంతే రుచిగా ఉన్నాయి. ఇలా ఎవరైనా అందరూ ఇష్టంగా తింటారు. ఇలా
మీరు కూడా చేసి చూడండి. నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.